అందరికీ నమస్కారం. ఒకసారి ఒక రాజు సభలో కొలువు తీరి ఉండగా ఆ సభలోకి రాజు దర్శనం కోసం ఒక వ్యాపారి వచ్చాడు. రాజు ఆ వ్యాపారిని చూశాడు. వెంటనే రాజు మనసులో ఏవో చెడు ఆలోచనలు కలగసాగాయి. ఈ వ్యాపారి యొక్క సంపద అంతా దోచుకొని నా రాజ్యం యొక్క ధనాగారంలో వేసేయాలి అని అనిపించింది. వ్యాపారి సభలో ఉన్నంత వరకు రాజుకు అతని ధనం దోచుకోవాలనే ఆలోచనలే రాసాగాయి. కాసేపు అయ్యాక సభ నుంచి ఆ వ్యాపారి వెళ్ళిపోయాడు. వ్యాపారి వెళ్ళగానే రాజుకు తనకు కలిగిన ఆలోచనల పట్ల చాలా సిగ్గు వేసింది. నా రాజ్యంలో ఉన్న ఒక వ్యాపారి ధనం దోచుకోవాలని చెడు ఆలోచనలు నాకెందుకు వచ్చింది? నేను చాలా న్యాయమైన పరిపాలన చేస్తానని పేరు, నా ప్రజల్ని కనబిడ్డలాగా చూస్తానని అందరూ అంటారు. ఇటువంటి ఆలోచనలు మరి నాకు ఎందుకు కలిగాయో అని చాలా బాధపడ్డాడు. వెంటనే తన మంత్రిని పిలిచి అన్ని విషయాలు చెప్పి ఆ వ్యాపారిని చూశాక తనకు అటువంటి ఆలోచనలు ఎందుకు కలిగాయో కారణం ఏమిటో అని అడిగాడు. ఆ మాటకు మంత్రి విషయం తెలుసుకొని చెప్పడానికి తనకు ఓ వారం గడువు అడిగాడు. రాజు సరే అని ఒప్పుకోగా మంత్రి వెంటనే ఆ వ్యాపారి ఇంటికి మారు వేషంలో వెళ్ళి తనతో స్నేహం చేయసాగాడు. రోజు ఏదో ఒక వంకతో వ్యాపారి ఇంటికి వెళ్ళేవాడు. అలా ఆ వ్యాపారితో మెల్లమెల్లగా స్నేహం కుదిరింది. ఆ మంత్రి ఒకరోజు వ్యాపారిని అడిగాడు, మిత్రమా, నిన్ను చూస్తుంటే ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా కనబడుతున్నావు. కారణమేమిటో నాకు చెప్పు, నేనేమైనా సాయం చేయగలనేమో ఆలోచిస్తాను అన్నాడు. ఆ మాటకు వ్యాపారి, మిత్రమా, ఏం చెప్పను, నేను చందనం కర్రల వ్యాపారం చేస్తున్నాను. ఆ కర్రలు కొన్నాళ్ళ నుంచి అమ్ముడు పోగా చాలా నా దగ్గరే అలాగ ఉండిపోయాయి. దానివల్ల నా డబ్బంతా కర్రల రూపంలో ఉండిపోయింది. అవి అమ్ముడు పోతే కానీ నేను ఈ నష్టం నుంచి బయటపడలేను అని అన్నాడు. అప్పుడు మంత్రి ఆ వ్యాపారిని అడిగాడు, మరి నష్టం నుంచి బయటపడే మార్గం ఏమీ లేదా మిత్రమా అని. అప్పుడు ఆ వ్యాపారి అన్నాడు, మన రాజుగారు చనిపోతే ఈ చందనం చెక్కలన్నీ అతని దాహ సంస్కారానికి కొంటే కానీ నష్టం నుండి బయటపడే మార్గం నాకు కనబడడం లేదు అన్నాడు. ఆ మాటలకు మంత్రికి అప్పుడు అర్థమైంది, రాజుకు ఈ వ్యాపారిని చూడగా ఎందుకు అటువంటి చెడు ఆలోచనలు వచ్చాయో. మంత్రి బాగా ఆలోచించి వ్యాపారితో అన్నాడు, నాకు రాజుగారి మంత్రి మంచి స్నేహితుడు, నేను అతనికి చెప్పుకుంటాను. నీవు ప్రతిరోజు ఒక బండెడు చందనం కర్రలు రాజుగారి వంటశాలకి పంపించు. ఏ రోజు చందనం కర్రల సొమ్ము ఆ రోజే నీకు అందేలా చేస్తాను.
అప్పటి నుండి ఆ వ్యాపారి ప్రతిరోజు ఓ బండెడు కర్రలు రాజుగారి వంటశాలకు పంపించసాగాడు. అలా అతని చందనం కర్రలన్నీ అమ్ముడైపోయాయి. ఎంతో లాభం కూడా వచ్చింది. ఆ ఆనందంతో ఆ వ్యాపారి రాజుగారి దర్శనం కోసం మళ్ళీ సభకు వచ్చాడు. ఆనాడు రాజు ఈ వ్యాపారిని చూసి, ఇతడు ఎవరో గాని ఎంతో మంచివాడిలాగా ఉన్నాడు, ఇతనికి ఏదైనా బహుమానం ఇవ్వాలని తలచి మంత్రి గారిని పిలిచి కొన్ని వరహాలు ఇమ్మని ఆదేశించాడు. అలాగే ఏదో గుర్తొచ్చి మంత్రితో అన్నాడు, ఈతడు ఆ వ్యాపారిలాగే కనబడుతున్నాడు కదా, మొదటిసారి వచ్చినప్పుడు నా ఆలోచనలు అతని పట్ల చాలా క్రూరంగా ఉన్నాయి, నేడు ఇంత మంచి ఆలోచనలు కలుగుతున్నాయి ఎందుకని మంత్రి గారు అని అన్నాడు. ఆ మాటకు మంత్రి అన్నాడు, నాకు మీరు ఇచ్చిన వారం రోజులు గడువు కూడా పూర్తయింది. నేను మీరు అడిగిన ఆ రెండు ప్రశ్నలకి సమాధానాలు చెప్తాను, వినండి. ఈ వ్యాపారి మొదటిసారి వచ్చినప్పుడు తన వ్యాపారం కోసం మీ చావుని కోరుకున్నాడు. అందుకే మీకు అతని పట్ల అటువంటి చెడు ఆలోచనలు కలిగాయి. ఇప్పుడు ఇతను మీ దీర్ఘాయుస్సుని కోరుకుంటున్నాడు, అందుకని మీకు కూడా ఇతని పట్ల సదభిప్రాయం కలిగింది అని మంత్రి చెప్పాడు. తను ఏ విధంగా వ్యాపారిని కలిసి విషయం అంతా రాబట్టి తనకు నష్టం నుండి బయటపడేయడానికి చందనం కర్రలను రోజు వంటశాలకి పంపించడానికి ఒప్పించి తనకి నష్టం నుంచి బయటపడేసే కార్యక్రమం అంతా చెప్పాడు. మనం ఎదుటివారి గురించి మంచిగా ఆలోచిస్తే మనకు మంచే జరుగుతుంది, మంచి ఆలోచనలే కలుగుతాయి. మనం ఎదుటి వ్యక్తి గురించి చెడుగా ఆలోచిస్తే మన గురించి కూడా అవతలి వారు చెడుగానే ఆలోచిస్తారు రాజుగారు. అందుకే మీ ఆలోచనలకి ఆ కారణం ఇదన్నమాట అని చెప్పాడు. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.